సో ఆయన మా ఆయన అపోజిషన్ లీడర్గా ఆయన ముఖ్యమంత్రిగా కూడా చేశారు, కానీ దాని మీద ఏం ఎఫెక్ట్ లేదు. ఇక్కడ మోడీ గారు ప్రధానమంత్రిగా ఉండగా, బీజేపీ ప్రధాన అధికారంలో ఉండగా ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా వచ్చే అయితే మనకు కనబడట్లేదు. ప్రత్యేక హోదా ఎలా తెచ్చుకోవాలి? నేను అందరు అన్ని రాజకీయ పార్టీలకి ఒక సలహా ఇస్తున్నా, ప్రత్యేక హోదా మీద కమిట్మెంట్ ఉంటే మనం ఢిల్లీ వెళ్ళి మోడీ కాళ్ళ దగ్గర కూర్చోవాల్సిన అవసరం లేదు. మోడీని మన కాళ్ళ దగ్గర తీసుకురావాలి. కేంద్ర ప్రభుత్వం మాకు పది సంవత్సరాల ప్రత్యేక పది సంవత్సరాలు చెప్తున్నాను, పది సంవత్సరాల ప్రత్యేక హోదా ఇవ్వకపోతే ఆంధ్రప్రదేశ్ ప్రజలెవరు కేంద్ర ప్రభుత్వానికి చెల్లించాల్సిన పన్నులు చెల్లించకండి. ఈ ప్రకటన ఇచ్చే చిత్తశుద్ధి పార్టీలకు ఉందా?
పార్టీలకు ఉందా? ఏ పార్టీ అధికారంలోకి వస్తే ఆ పార్టీ ఇంత సంచలన నిర్ణయం తీసుకోగలుగుతుందా?
ఏ పార్టీ అధికారంలో కాదు, ఏ పార్టీ ఈ పిలిపిస్తే వాళ్ళే అధికారంలోకి వస్తారు. ఏ పార్టీ అధికారంలోకి వస్తే ఆ పార్టీనే పిలిపిస్తే వాళ్ళే అధికారంలోకి వస్తారు. దానికి ఒక ఫస్ట్ వార్నింగ్గా, అంటే ఫిబ్రవరి ఫోర్టీన్త్ వ్యాలంటైన్స్ డే కాబట్టి with Andhra from love from Andhra Pradesh with to Modi అని చెప్పేసి వ్యాలంటైన్స్ డే గిఫ్ట్గా ఆంధ్రప్రదేశ్ పరిధిలో ఉన్న National Highway Authority of India toll tax అందరూ పన్నులు చెల్లించడం ఆపేయండి ఒక్కరోజు కోసమని పిలిపించే పార్టీ ఏదైనా ఉందా? ఆంధ్రప్రదేశ్ ఎవరు టోల్ ట్యాక్స్ కట్టకండి. ఇది ఏంటి ఫస్ట్ వార్నింగ్. మీరు మాకు ప్రత్యేక హోదా ఇవ్వకపోతే మేము మీకు కేంద్ర ప్రభుత్వ పన్నులు చెల్లించము అనేది ఇవ్వబోయి అన్ని పార్టీలకి
అంటే మీ మీ మాటలు ఆచరణలో పెడితే ఆచరణలో పెడితే ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం మీరు అన్నట్టు మనం వెళ్ళి కాళ్ళ దగ్గర నిలబడాల్సిన అవసరం లేదు.
వాళ్ళని మన కాళ్ళ దగ్గర తీసుకురావాలండి.
ఒకరోజు నిరసన అనేది తెలియజేస్తే, ఇందాక మీరు అన్న పాయింట్ కూడా బాగుంది, జంతర్ మంతర్ దగ్గర దీక్ష చేస్తే జంతర్ మంతర్ దగ్గర దీక్ష చేస్తే కనీసం మోడీకైనా తెలుస్తుందో లేదో, బట్ ఇట్లాంటి ఒక నిరసన చేస్తే ఖచ్చితంగా దేశానికి తెలుస్తుంది, అధిష్టానానికి తెలుస్తుంది.
అయితే ఇంకొక టూ పాయింట్స్ ఇంకా ఒక దేశాన్ని తెలుస్తుంది, నీ నొప్పి ఏంటని వస్తారు ఫస్ట్. సో ఫస్ట్ వార్నింగ్ ఏంటి, February fourteenth February Valentine's Day gift Narendra Modi, nobody will pay toll tax to National Highway Andhra Pradesh పరిధిలో చేయరు. పదిహేను రోజులు వేచి చూసి రాకపోతే ఫస్ట్ మార్చి నుంచి మొత్తం ఆపేసేయండి, టోల్ ట్యాక్స్ అనేది కట్టద్దు. ఫిబ్రవరి ఫోర్టీన్త్ రోజున మహా అయితే ఎంతసేపు ఆపుతారు? అరగంట ఆపుతారా ట్రాఫిక్? గంట ఆపుతారా? రెండు గంటలు ఆపుతారా? పర్వాలేదు, వెయిట్ చేద్దాం. కానీ ఫిబ్రవరి ఫోర్టీన్త్ చూసిన దెబ్బ మార్చి ఫస్ట్ నుంచి మీరు ప్రత్యేక హోదా ఇచ్చేంత వరకు మేము నిన్న చే టోల్ ట్యాక్స్ కట్టము. అట్లా మరొక నెల చూద్దాం. ఏప్రిల్ ఫస్ట్ నుంచి కేంద్ర ప్రభుత్వం చెల్లించిన ఇన్కమ్ ట్యాక్స్ కానీ సెంట్రల్ ఎక్సైజ్ డ్యూటీ కానీ ఏది మేము చెల్లించాము, మాకు ఇవ్వాల్సింది ఇవ్వు.
ఇది ప్రకటించాల్సింది ఎవరు ఇప్పుడు? ఇప్పుడున్నటువంటి రాజకీయ పరిస్థితుల్లో మీరు చెప్తున్నారు తెలుగుదేశం పార్టీ జనసేన అలయన్స్ లో ఉన్నారు.
పార్టీలు పార్టీలు
ఇప్పుడు తెలుగుదేశం పార్టీ భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ కూటమిలోకి తెలుగుదేశం పార్టీని కూడా రమ్మంటున్నారు, ఆహ్వానిస్తున్నారు.
జనసేన తీసేయండి. అదే ప్రజలు చూడాలి కదా, వీళ్ళందరూ
సో కేంద్ర ప్రభుత్వం దృష్టిలో వాళ్ళు ఉన్నారు.
వీళ్ళు పార్టీలు అదే అన్ని పార్టీ ఏ ఏ పార్టీ ఏ ఏ పార్టీ దొంగ నాటకాలు ఆడుతుందో, ఏ ఏ పార్టీ చిత్తశుద్ధి కలిగి ఉందో ప్రజలు గమనించాలి.
ఇటు వైసీపీ కూడా కేంద్రానికి సన్నిహితంగానే ఉంది. ఒక్క కాంగ్రెస్ పార్టీ ఒకటే ఈరోజు ప్రత్యేక హోదా కోసం కొట్లాడుతున్నారు. రైట్.
ఈ ప్రకటన చేసే చిత్తశుద్ధి ఉన్న పార్టీని చిత్తశుద్ధి ఉన్న పార్టీగా, ఈ ప్రకటన కూడా చేయలేని పార్టీ కాకమ్మ కబుర్లు చెబుతూ ప్రజలని మోసగిస్తూ దొంగ నాటకాలు.